భూమి విలువ ఆకాశాన్ని అంటుతోంది. ఒకప్పుడు భూమిని మన తాత ముత్తాతలు ఎకరాల్లో కొనేవారు. తర్వాత తరం గజాల్లో కొనే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు చదరపు అడుగుల్లో కొనాల్సిన పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో అంగుళాలు, సెంటీమీటర్లో కొనే పరిస్థితి వచ్చేలా ఉంది భూమి డిమాండ్ చూస్తుంటే. కాబట్టి భూమికి ఉన్న డిమాండ్ని క్యాష్ చేసుకోవాలని చెప్తుంటారు భూమి మీద ఇన్వెస్ట్మెంట్ అనుభవం ఉన్నవారు. మీరు గనక ఫ్యూచర్లో ల్యాండ్ రేట్ అమాంతం పెరిగిపోయే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక మీకు ఈ ఏరియా చాలా బాగా ఉపయోగపడుతుంది. గచ్చిబౌలిలో ఇప్పుడు ఒక చదరపు గజం స్థలం కొనాలంటే లక్ష నుంచి రెండు లక్షల రేంజ్లో ఉంది. ఒకప్పుడు గచ్చిబౌలిలో ఈ రేట్లు లేవు. కానీ ఇవాళ ఈ రేట్లు ఉన్నాయంటే దానికి కారణం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవటం, కంపెనీలు, ఇండస్ట్రీలు రావటం, ఉద్యోగ అవకాశాలు కూడా పెరగటం. ఇప్పుడు గచ్చిబౌలి ఎలా అయితే ఉందో అలాంటి గచ్చిబౌలి ఇంకోటి రెడీ అవుతుంది. ఆ ఏరియా పేరే షాద్నగర్. బెంగళూరు హైవేపై ఉన్న కారణంగా డిమాండ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్న షాద్నగర్ ఇప్పుడు మున్సిపాలిటీగా మారింది. అతి త్వరలోనే ఈ పట్టణం గచ్చిబౌలిగా అవతరించనుంది. ఎందుకంటే ఈ ఏరియాలో పోలేపల్లి సెజ్జుతో పాటు మూడు ఇండస్ట్రియల్ ఏరియాలు ఉన్నాయి. Mekagowda industrial area, Kothur Nandigama industrial area, Balanagar industrial area. ఈ మూడు ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రీలు రానున్నాయి. అలానే షాద్నగర్లో అమెజాన్ డేటా సెంటర్ రూపొందుతోంది. రీసెంట్గా మైక్రోసాఫ్ట్ కంపెనీ డేటా సెంటర్ కోసం షాద్నగర్లో నలభై ఎనిమిది ఎకరాలు కొనుగోలు చేసింది. పోలేపల్లి సెజ్లో పలు ఫార్మా కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు రానున్నాయి. Amazon, Microsoft, Statue of Equality, Natco, M S N pharma వంటివి షాద్నగర్లో ఉన్నాయి. కొన్ని కంపెనీలు ఆపరేషన్లో ఉండగా కొన్ని రెడీ అవుతున్నాయి. ఓవరాల్గా కంపెనీలు పూర్తి స్థాయిలో డెవలప్ అయితే దాదాపు రెండున్నర లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు దొరకనున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇది గచ్చిబౌలి సిటీగా మారనుంది.